Power star Pawan Kalyan హీరోగా వస్తున్న most antiseptic movie OG. Young director Sujeeth తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇండియా వైడ్ గా ఏ సినిమాకు లేనంత క్రేజ్ ఓజీ సినిమాకు క్రియేట్ అవుతుంది. కారణం, ఈ సినిమాలో pawan kalyan మొదటిసారి గ్యాంగ్ స్టార్ గా కనిపించనున్నాడు. దీంతో ఈ సినిమాకు సంబంధించిన చిన్న న్యూస్ అయినా నేషనల్ వైడ్ ట్రెండ్ అవుతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ఓజీ టీజర్ యూట్యూబ్ లో సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసిన విషయం తెలిసిందే. ఈ టీజర్ లో pawan kalyan లుక్, ఆయన చెప్పిన డైలాగ్, తమన్ జీజీఎం నెక్స్ట్ లెవెల్లో ఉండటంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ చొక్కాలు చించుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు ఈ సినిమా రిలీజ్ అవుతుందా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అంతేకాదు, ఓజీ రిలీజ్ అయ్యాక ఒక్క రికార్డు కూడా మిగలవని కామెంట్స్ చేస్తున్నారు. ఈ సినిమాకు క్రియేట్ అవుతున్న హైప్ చూస్తుంటే అది నిజమేనని క్లియర్ గా అర్థమవుతుంది. ఇక ఓజీ సినిమా దర్శకుడు sujeeth pawan kalyan వీరాభిమాని అన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఆయన తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ పిక్ ను మార్చారు. ఈ పిక్ లో pawan kalyan దర్శకుడు sujeeth భుజంపై చెయ్యి వేసి ఏదో మాట్లాడుతున్నట్టుగా ఉంది. ఈ క్రేజీ పిక్ ను తన ఇన్స్టా ప్రొఫైల్ గా పెట్టుకున్నాడు sujeeth. దీంతో ఈ పిక్ కాస్త ట్రెండింగ్ లోకి వచ్చేసింది. ఇది చూసిన పవన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. కేవలం పిక్ తోనే ఈ రేంజ్ హైప్ క్రియేట్ చేస్తున్నారంటే రేపు సినిమా నెక్స్ట్ లెవెల్ లో ఉండటం ఖాయమంటూ కామెంట్స్ చేస్తున్నారు.